మాజీ మంత్రి హరీష్ రావు సారు అధికార పక్షంలున్న ప్రతిపక్షంలున్న అవతలి పార్టీలను ఉతికి ఆరేస్తుంటాడు. ముచ్చటేదైనా హరీష్ అన్న దెబ్బకు ఒక్కో పరి అవతలోళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. అగో ఆ తిరిగా హరీష్ అన్న రఫ్ ఆడిస్తాడు. గసుంటి మాటల మాంత్రికుడు ఇలా కంటినీరు పెట్టుకునే వరకు అందరు జరసేపు ఏం మాట్లాడకుండా అయింది. మరి హరీష్ అన్న ఎందుకు ఏడ్చిండు, ఏం కథ పురాగా తెలవాలంటే గీ వార్త చూడాలి, చూద్దాం పని.
గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
చూస్తున్నారా అనుల్లా, ఆ షిట్టి తల్లి ఏడ్చుకుంటా మాట్లాడుతుంటే హరీష్ అన్న సుతం ఎట్లా దుఃఖపడుతున్నాడో. పాపం ఈ షిట్టి తల్లి బాధ చెప్పుకుంటా మాట్లాడే వరకు హరీష్ అన్నకు సుతం దుఃఖం ఆగలేదు. మరిగా ఆ షిట్టి తల్లి ఏం మాట్లాడిందో మీరే ఇనుండ్రి.
అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను.
పాపం చిన్న ఈడులనే ఈ షిట్టి తల్లి నాయన జీవిడిచిండట. కన్న తల్లే కష్టపడి చదివిస్తున్నదట. ఆ ముచ్చట్ను యాద్ చేసుకొని ఈ బుజ్జ ఏడ్చే వరకు ఎంబట్నే హరీష్ అన్న దగ్గరికి తీసుకొని మాట్లాడి పక్క గూకుండా పెట్టుకొని ఓదార్చిండు. సిద్దిపేటల విద్యార్థుల కోసం భద్రంగుండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి హాజరుపడ్డ హరీష్ అన్న ఆడ మాట్లాడుకుంటా
అమ్మా నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి, వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి, మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువు గారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దా? కమాన్, ఎంత మెల్లగనా, ఎంత బాగా చెప్పిండు రంజిత్ మనకు. Are you realized or not? అందరూ రియలైజ్ అయ్యారా? The value and the importance of parents and the teachers. You understood? Can I expect behavioural change from today onwards? ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను? ఎన్ని రోజులు ఉంటుంది ఈ మార్పు? Life time? Will you promise me? Or మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో మర్చిపోతారా? మళ్ళీ ఎప్పుడు అమ్మ మీద గులగడము, అమ్మను తిట్టడము, అమ్మను ఇబ్బంది పెట్టడము, అమ్మను ఏడ్పించడం చేస్తారా? ప్రామిస్ ఇస్తారా నాకు?
ఇట్లా పిల్లలకు బుద్ధి మాటలు చెప్పిండు. అమ్మ చెప్పినట్టింటా, నాన్న చెప్పినట్టింటా, I love you my teachers, I love you my parents అని మీకు ఇష్టం ఉన్నోళ్ళ మీద ఒట్టేసి నాకు ప్రామిస్ చెయ్యాలని పిల్లలతోని ప్రామిస్ చేయించుకున్నాడు. కన్న తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టద్దు, వాళ్లను మంచిగా చూసుకోవాలి, వాళ్ళ విలువ తెలుసుకొని వాళ్లను గౌరవించాలని చెప్పిండు.
అమ్మ కంటే మంచి కోరుకునేటోళ్ళు ఈ భూమి మీద ఎవ్వలుండరు కాబట్టి అమ్మ చెప్పినట్టు ఇనుండ్రి, ఇప్పటి సంది మీ లోపట మార్పత్తదని నేను అనుకుంటున్నా అని చెప్పిండు. మొత్తానికైతే ప్రత్యర్థుల మీదికి మాటల తూటాలు వేల్చే హరీషన్న ఇట్లా దుఃఖపడ్డ వీడియో బయటికచ్చేటాళ్లకు మా హరీషన్న మనసు వెన్న అనుకుంటా తీరు తీర్ల కామెంట్లు చేస్తున్నారు హరీషన్న అభిమానులు.